నమస్కారం అండి. ఈరోజు పేపర్లోని వార్తలు చూసుకుంటే, నేడు బాబు ప్రమాణం, చంద్రబాబును ఏపీ శాసనసభ నేతగా ఎన్నుకున్న కూటమి ఎమ్మెల్యేలు. ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముఖ్యమంత్రిగా ప్రమాణము. మంత్రివర్గం కూడా. గన్నవరం సమీపంలో వేదిక. విజయవాడ చేరుకున్న అమిత్ షా, నడ్డా. నేడు ప్రధాని రాక. దేశ విదేశీ ప్రముఖులకు ఆహ్వానాలు. రేపు డిఎస్సి పింఛను పెంపుపై ఫైళ్లపై తొలి సంతకాలు. ల్యా ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దుకు ఆమోదము. చూడండి, అమరావతి ఏపీ రాజధాని, ఆర్థిక రాజధానిగా విశాఖ. పవన్ స్ఫూర్తి జోష్. ఇంకా కూల్చివేతలు, నరికివేతలు ఉండవు. కక్ష తీర్చుకోవాలంటే సమస్యలే. అలాగని క్షమిస్తే అలవాటవుతుంది. చట్టపరంగా శిక్షించాలి బాబు. ఈరోజు చూసుకుంటే అండి, చంద్రబాబు నాయుడు గారు నాలుగో తడవ అంటే ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఎలా చంద్రబాబు నాయుడు ఎదిగిన విధానాన్ని మనం ఒకసారి చూసుకున్నామండి. సీఎంగా చంద్రబాబు నాలుగోసారి ప్రమాణం చేయనున్నారు. సీఎంగా నాలుగోసారి, నవేంద్రకు రెండోసారి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నుంచి చంద్రబాబు తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై మూడు వరకు మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉమ్మడి ఏపీ సీఎంగా తొలిసారి చంద్రబాబు బాధ్యతలు చేపట్టాడు. తొంభై తొమ్మిది నుంచి రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టాడు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఏపీలో ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష నేతగా ఉన్నారు. సీఎంగా చంద్రబాబు నాలుగోసారి ప్రమాణం చేయనున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నుంచి చంద్రబాబు తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై మూడు వరకు మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నవ్యాంధ్రలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా నేడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు. చూడండి, ఎంతో సుదీర్ఘ ఉన్న నేత అండి. అమరావతి మంచి రాజధాని ప్రాంతం అవుతుంది, మంచి డెవలప్ అవుతుంది. ఎందుకంటే అప్పుడే భూముల రేట్లు ఇక్కడ పెరుగుతున్నాయి. మళ్ళీ అమరావతికి మంచి కళ వచ్చిందండి చంద్రబాబు నాయుడు వల్ల. కాబట్టి ఇలాంటి వాళ్ళని టూ టైమ్స్ త్రీ టైమ్స్ మనం గెలిపించుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ మంచి డెవలప్మెంట్ అవుతుంది. హైదరాబాదు లెక్క మంచిగా అవుతుంది. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, జాబ్స్ వస్తాయి. మంచిగా వ్యాపారస్తులకు కానీ బతకడానికి కానీ అందరూ వస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చదువుకొని బయట రాష్ట్రాలకు పోయి జాబులు చేసుకునే స్థితికి వచ్చాం. అట్లా లేకుండా ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్న పిల్లలకు ఆంధ్ర రాష్ట్రంలోనే ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు నాయుడు లాంటి నాయకుని ప్రోత్సహించాలా. మళ్ళీ ఐదు సంవత్సరాలు పోయి మళ్ళీ జగన్కి అప్పగిస్తే మళ్ళీ ఇదే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలు ఇంకన్నా మేలుకోండి. Two times three times Chandrababu Naidu గారిని సీఎంగా కొనసాగిస్తే ఆంధ్రప్రదేశ్ మంచి డెవలప్మెంట్కు ఎదుగుతుందని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మంచి స్థితిలో ఉంటారనేది నేను కోరుకుండేది. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారాన్ని ఈ రోజు నడుస్తుంది. అమరావతి కల వచ్చింది. రైతులు కానీ అందరూ చాలా సంతోషంగా ఉండారండి. ఆ లైట్లు, ఆ డెవలప్మెంట్, ఆ రోడ్లు చూస్తూ ఉంటే మనం హైదరాబాద్ లెక్క, హైదరాబాద్ కొండాపూర్లో ఎలా ఉంటుందో అలాగా ఉండాలండి రోడ్లు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ను మంచి డెవలప్మెంట్ కావాలంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రోత్సహించాలి. అట్లే పవన్ కళ్యాణ్ యొక్క ఉత్సాహము, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి. కాబట్టి ప్రజలు కూడా ఆలకించాలి. నెక్స్ట్ తడవకు కూడా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చి గెలిపించవలసిందిగా గెలిపించాలని ప్రజలు కోరుకుంటున్నారండి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. Thank you very much.